ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల యాభై ఐదవ నామం, ఎనిమిది అక్షరాల నామం సంహృతాశేష పాషాండ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం సంహృతాశేష పాషాండాయ నమః అని చెప్పుకోవాలి. సంహరించబడిన సకలమైన పాషాండాలు కలది అని స్థూలార్థం. అశేష అంటే మొత్తంగా పాషాండత్వాన్ని సంహృత సంహరించున్నది. పాషాండత్వం పోవాలి. పాషాండత్వం పోవాలి అంటే పా శబ్దానితు వేదార్థ పాఖండ తస్య కండకాః అని నిరుక్తంలో నిర్వచనం చెప్పారు. పా అంటే వేదార్థం పాలించున్నది, రక్షించున్నది. కనుక వేదం యొక్క అర్థాన్ని పా అన్నారు. దానిని ఖండించేవారు అంటే వేద ధర్మాన్ని నిందించేవాళ్ళు, వేద ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించేవాళ్ళు పాషాండులు. వాళ్ళనే పాఖండులు అని కూడా అంటారు. ప్రపంచ ప్రాచుర్యం కలియుగంలో ఎక్కువ. ఈ పాషాండ ప్రాచుర్యాన్ని అధర్మం అని తెలిస్తే కొంత సంతోషం, కానీ ధర్మంలా కనపడే అధర్మం చాలా ప్రమాదం. అటువంటి పాషాండత్వాన్ని సంపూర్ణంగా సంహరించేది అమ్మ. పాషాండులను లేకుండా చేయగలిగినది అమ్మ. ఈ నామజపంతో మీ పట్ల మోసం చేసిన వారు, అమానుషంగా ప్రవర్తించిన వారు, మాటలతో అనుమానంతో దూషించేవారు, ఇట్టి వారిని శిక్షించి మీకు రక్షణ కలిగించేటువంటి అద్భుతమైనటువంటి నామమంత్రం ఇది. శత్రువులను జయించే శక్తి మంత్రం. మీకేదైనా నష్టం వస్తుంది అనుకుంటే ముందుగా ఈ నామాన్ని నిత్యం జపించవచ్చు. ఇదివరకే నష్టపోయి ఉంటే అది కోలుకునే దారి చూపిస్తుంది. ammavaaru మీ పట్ల న్యాయం ధర్మం ఉంటే కోర్టు కేసులు ఉన్నా సరే ఈ నామమంత్రం రక్షాకరి నామంతో సంపుటీకరణ అంటే ఓం ఐం హ్రీం శ్రీం రక్షాకరి సంహృత శేషాండ పాషాండాయ నమః ఇలా జపిస్తూ ఉంటే ఎంత కష్టం నుంచైనా బయటపడి దారి చూపిస్తారు. లలితా సహస్రనామంతో కనుక దీన్ని సంపుటీకరణ చేస్తే విశేష ఫలితం ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం సంహృతాశేష పాషాండాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.